సో అయితే క్రైస్తవ మతంలో విజయ ప్రసాద్ అనే ఒక పాస్టర్,
పేరు చివరి రెడ్డి ఉంది.
ఇప్పుడు ఆ పాస్టర్ గారు మీతో మాట్లాడంగా 26 ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తాను, 26 ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తాను, 15 ప్రశ్నలకు మీరు సమాధానం ఇస్తారా అని ఒక ఛాలెంజ్ చేశారు.
26 క్వశ్చనా? నాకు ఫోన్ చేశాడు.
సో ఆ ఫోన్ చేసినప్పుడు 26 ప్రశ్నలకు మీకు సమాధానం దొరికిందా?
కాదమ్మా, ఒకదానికి లేదురా. నేను ఆయనతో చెప్పాను, ఆ వీడియో చూడు సార్ శాంపిల్కి. ఇప్పుడు ఎప్పుడైనా అంటే నువ్వు ఎప్పుడు కూరగాయలు కొన్నావా?
కొన్నాను.
కొన్నావు కదా. కొన్నప్పుడు అంటే మా అమ్మ, మా అమ్మతోనే ఎప్పుడు చిన్నప్పుడు వెళ్తే, లేదా ఇంటికి ఏమన్నా అమ్మడానికి వస్తే అమ్మ ఎవరైనా అయినా ఏం చేస్తే ఇలా చూసి ఆ కూరగాయలు చూస్తుందా? కొన్ని కూరగాయలు అయితే చివరి అలా ఇరుస్తారు, తాజాగా ఉన్నాయో లేవో.
అవును,
అవునా? ఏదో అంటే కేజీ ఆ రెండు అంటారా ఏంటి? చెక్ చేస్తారా లేదా?
చెక్ చేస్తారు ఖచ్చితంగా.
అవునా కదా? కూరగాయలు చెక్ చేస్తున్నాం, ఈ కుళ్ళిపోయిన మతాలు చెక్ చేయకుండా ఎలాగా? అందుకని నేను ఆయనతో చెప్పాను, ఏమంటే రెడ్డి గారు, రామభక్తులైన తండ్రికి పుట్టిన రెడ్డి గారు, ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఆయన చెప్పాడు రా. నవ్వుతాడు ఏంటి? ఆయన చెప్పాడు, వాళ్ళ నాన్న గొప్ప రామభక్తుడు, చిన్నప్పుడు వీళ్ళు పానకం అది గుడి దగ్గర ఆగి ఆ ప్రసాదాలు పెట్టేవాడంట.
ప్రసాదం తీసుకున్నారు.
రెడ్డి అప్పుడప్పుడు తింటుంటాడు గడ్డి, అందుకే అయిపోయాడు గుడ్డి. ఇప్పుడు మతం మారిపోయాక తోకెందుకు, ఆ తోకలు ఎందుకు, ఈ కేకలు ఎందుకు? నేను చెప్పాను సరే అని చెప్పాను, సార్ మీరు శాంపిల్కి ఓ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి అన్న. అబ్బే మనంతా హోల్సేల్ అన్నీ ఓకే సార్ అన్నాడు. ఇప్పుడు నువ్వు లోపల రావాలంటే, ఇప్పుడు మా ఇంట్లోకి రావాలి నాన్న, అమ్మ కాళ్ళు కడుక్కోమని చెప్తాం.
అవును.
ఇది ఆఫీస్ కాబట్టి మేమేం చెప్పలేదు కదా. నేను కాళ్ళు కడుక్కోను అన్నావు అనుకో, మంచిది, లోపల రానే. అవునా? నువ్వు క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే నువ్వు ఎలిజిబుల్ కాదో తెలుస్తుంది. ఇంకో విషయం, నువ్వు 26 క్వశ్చన్లు ఒకటి తెలుసు, మన 16 నియమాలు కూడా ఉన్నాయి. ఏమిటా నియమాలు? ఎవడైనా నా ముందు డిబేట్కి కూర్చోవాలంటే వాడు వందే మాతరం పాడాలి. ఇప్పుడు నేను ఇందాకే వచ్చే ముందు ఒక వీడియో చూశా, ఏదో బీచ్లో, అదే ఏదో ఒక ప్రదేశం, ఏదో మొత్తానికి అక్కడ రేపు జనవరి 26 వస్తుంది కదా, ఈ త్రివర్ణ పతాకం చిన్న పేపర్. సో త్రివర్ణ పతాకం చిన్న స్లిప్ లాగా ఎంత ఉంటుంది కదా నాన్న, జేబు పెడతారు. అది ఇస్తుంటే కొన్ని పాకిస్తాన్ పందులు తీసుకోవట్లే. ఇది ఇండియాలో నేను అర్థమైందా నీకు?
అర్థమైంది. త్రివర్ణ ఖచ్చితంగా తీసుకుంటాను.
నీకు ఇస్తే తీసుకుంటావు కదా నాన్న, నీకు ప్రసాదం ఇస్తే తీసుకుంటావు, త్రివర్ణ పతాకం చిన్న స్లిప్ ఇస్తే తీసుకుంటావు. Because your Hindu. నీకు దైవభక్తి ఉంటుంది సహజంగా, దేశభక్తి ఉంటుంది. కానీ ఎవరికైతే ఎడారి మతాలు ఎక్కుతాయో వాడికి దేశభక్తి దైవభక్తి రెండు ఉండవు. వాడికి ఓన్లీ ఆక్రమించడం ఒకటే ఉంటుంది. దాన్ని మనం వ్యతిరేకిస్తాం. ఇప్పుడు ఈ విజయప్రసాద్ రెడ్డి గారు ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వమంటే ఇవ్వలేదు. మనం 16 నియమాల్లో ఇది ఒకటి పెట్టాం, ఆ నియమాలు వ్యతిరేకిస్తాడు. నేను ఆ నియమాల్లో దోషం ఏమన్నా ఉంటే చెప్పండి అన్న. ముందే మాత్రం పాడండి అని చెప్పడం దోషం కాదుగా, జనగణమన దోషం కాదుగా, నా పూర్వీకులు గొప్ప వాళ్ళు అని చెప్పమంటే దోషం కాదుగా.
కాదు, వాళ్ళ పూర్వీకుల గురించి చెప్పుకోవడమే కదా గురుగారు అది.
ఇప్పుడు అతను చెప్పలేడు, ఎనీ గొర్రె కెనాట్ టెల్. ఎందుకు చెప్పు? ఇప్పుడు అతని పూర్వీకులు గొప్పోళ్ళు అన్నాడు అనుకో, బైబిల్ తీసుకెళ్ళి మురికాలలో వేయాలి. ఎందుకని?
పూర్వీకులు రామభక్తులు.
నరకానికి వెళ్తారో అని అది పనికిమాలిన బైబిల్ చెప్పుద్ది.
ఓకే.
నేను చెప్పలేదండి బాబు, నేను చెప్పలే. మార్కు 16:16, నమ్మి మా పార్టీలకు వచ్చిన వాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. వాళ్ళ మతంలోకి వెళ్తేనే రక్షించబడతాడు, లేకపోతే శిక్షించబడతాడు. ఏది టాటా గారు చనిపోయారా? ఆయనకి నరకమే. కొన్ని కోట్ల మంది తన పాటలతో అలరించిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నరకమే, ఘంటసాల నరకమే, వీళ్ళ తాత నరకమే, మా తాత నరకమే, గాంధీ తాత నరకమే. ఈ ముష్టి అడుగు తినే పాస్టర్లు అందరూ పరలోకం. ఇంకా ఇచ్చేవాడు ఎంత పాపిష్టుడే ఏంటాడు. సో ఇప్పుడు ఆయన పూర్వీకులు గొప్ప వాళ్ళని ఎందుకు చెప్పలేడు? ఈ మొత్తం వ్యాపారం అంతా పడుకుంటుంది. వీళ్ళంతా పాస్టర్లు ఎందుకు అవుతున్నారు?
వ్యాపారం కోసం అలా.
నేను చెప్పానా my daughter have matter అని, అదన్నమాట. ఏముందన్న, ఏముంది చెప్పు? పాస్టర్ల లాభం ఏముంది? కొంపలు కోల్చడం తప్ప. దేవుడిని నమ్ముకో, నెత్తిన గొడ్డ, ఆ తర్వాత ఎర్రగడ్డ. అర్థమైందా బిడ్డ?
అర్థమైంది.
లేదా ఇప్పుడు ప్రసన్న నీలాగే మన ఇంటి ఆడదే కదండి, ఏం బయట ఆవిడ కాదు కదా. ఇప్పుడేమో ఒక కమెడియన్ అయిపోయిందిగా. తెలుసును డాడీ, తెలుసును పప్ప, ఏంటిది? ఎరిపప్ప కాకపోతే ఏంటిది? ఇది అవసరమా?
అంటే ఇప్పుడు
ఒక అన్నమయ్య కీర్తన పాడచ్చు, ఓ త్యాగరాజ కృతి పాడచ్చు. మన తల్లి మన చెల్లె ఇలా ఎందుకు అయిపోయింది? అది ఎక్కడ వలన? కానీ తెలుసా ఓ జోక్ నీకు? వాళ్ళ బుక్ ప్రకారం స్త్రీలు మాట్లాడరాదు తిమోతిలో ఉంటుంది. వారు మౌనంగా ఉండవలను వాళ్ళ దాంట్లో ఉంటుంది. సరే వదిలే తల్లి, నెక్స్ట్.